ఈ మధ్యకాలంలో అనడం కంటే అసలు తెలంగాణలో ఎట్లా తయారైందంటే పొలిటికల్ వ్యవస్థ, బూతులు తిట్టుకుందాం, బూతులు తిట్టుకుంటే మాకు పాపులారిటీ వస్తుంది, మేము ముఖ్యమంత్రులం అవుతాం, మంత్రులం అవుతాం, ఎమ్మెల్యేలం అవుతాం, ఎంపీలం అవుతాం, ఎంపీలం అవుతాం. సో తప్పితే మేము మంచిగా మాట్లాడితే ఆమెమో అని అనుమానం వచ్చింది ఆ రాజకీయ నాయకులకు కనిపిస్తూ ఉంది. సో కేసీఆర్ ఏమో సటైరిటికల్గా విమర్శిస్తూ ఉంటాడు. ఆయన ఆయన బూతులు మాట్లాడతాడు అనలేము, కానీ కొన్ని రకాలుగా ఇబ్బంది పెట్టే వ్యాఖ్యలే ఉంటాయి. అలాగే కేటీఆర్ మాట్లాడుతాడు, దానికి వంద రెట్ల పవర్ఫుల్గా కాంగ్రెస్ నాయకులు, దానిలో ముఖ్యంగా రేవంత్ రెడ్డి మాట్లాడైతే మరీ దారుణంగా ఉంటుంది. ముఖ్యమంత్రి ఆయన ముఖ్యమంత్రి పదవిలో ఉండి కూడా ఎలా మాట్లాడు మాట్లాడుతూ ఉంటాడు అంటే, తొండలు వదిలిపెడతా లాగుల్లోకి, నాలుగు జీరేస్తా, అవి ఇవి ఆగా వాగమైన మాటలు. అంటే ఒక గొప్ప స్థాయి అది, ముఖ్యమంత్రి స్థాయి అనేది ప్రజలు ఆదర్శంగా తీసుకోవాల్సిన స్థాయి. అక్కడ కూర్చొని కూడా మీ తొండలలో వదిలిపెడతా, ఏలాడేసి కొడతా, నా కొడుకుల్లారా, ఇలాంటి మాటలు మాట్లాడటం వల్ల ఏమవుతుందంటే ప్రజలల్లో బయటికి మాట్లాడటం లేరు, కానీ ప్రజలల్లో ఒక విరక్తి భావన వస్తుంది. అరే ఎలాంటి పొలిటీషియన్స్ని మేము ఎన్నుకుంటా ఉన్నాం, ఎలాంటి పరిపాలన మాకు సాగుతూ ఉంది, మా సమస్యలు ముఖ్యమైనయా, బూతులు తిట్టుకోవడం ముఖ్యమైనయా? ఇప్పుడు ఆయన మాట్లాడిండని ఇమీడియట్గా కేటీఆర్ మాట్లాడుతూ ఉన్నారు, ఆయన మాట్లాడిండని మరికొంతమంది రాజకీయ నాయకులు మాట్లాడుతున్నారు. ఓవరాల్గా అయితే బూతులు తిట్టుకునే కార్యక్రమం చాలా స్వచ్ఛందంగా జరుగుతూ ఉంది తెలంగాణ రాష్ట్రంలో. సో ఇమీడియట్గా ఏమైపోయింది అంటే ఇప్పుడు అసెంబ్లీలో కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి మాట్లాడుతూ చెప్పాడు, అసలుకి ఈ మధ్యకాలంలో అది ముఖ్యమంత్రి కావచ్చు, ఇలా కేసీఆర్ వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, హద్దు పద్దు లేకుండా అసహ్యకరమైన మాటలు, అభ్యంతరకరమైన మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇది సమాజానికి మంచిది కాదు, వ్యక్తులకు కూడా అవమానించడం అంత స్థాయిలో అవసరం లేదు, పాలసీల పరంగా విమర్శించండి, కానీ ఈ అసహ్యకరమైన దూషణలు, అభ్యంతరకరమైన దూషణలు సరి అయింది కాదు. ఒక పద్ధతి ప్రకారం మాట్లాడుకుంటేనే అందరికీ బాగుంటుంది. అది ఏ పార్టీలైనా, ఏ వ్యక్తులైనా, ఎవరైనా సరే ఇలా మాట్లాడకూడదు అభ్యంతరకరంగా, ఇది సరియైన విధానం కాదు అని చెప్పి అసెంబ్లీ సాక్షిగా ఆయన అందరికీ, అటు ముఖ్యమంత్రికా, లేకపోతే కాంగ్రెస్ పార్టీకా, బీఆర్ఎస్కా, కేసీఆర్కా, కేటీఆర్కా, ఎక్స్కా, వైకా, అలాగే బీజేపీలో ఉన్న అరవింద్కా, బండి సంజయ్కా, ఎవరికా, మొత్తం మీద అందరికి కలిపి ఒక వాత పెట్టాడు ఆయన. ఇలాంటి మాటలు మాట్లాడటం అనేది అది నాగరికత కాదు అన్న విధంగా ఆయన తన గళాన్ని ఇప్పి అసెంబ్లీ సాక్షిగా ప్రజల ముందు పెట్టాడు ఆయన. దానికి శ్రీధర్ బాబు సమాధానం ఇచ్చాడు, అది సరి అయింది, మేము యాక్సెప్ట్ చేస్తాం, అలా మాట్లాడకూడదు, మేము మాట్లాడడం, అలాగే ప్రతిపక్షాలు మాట్లాడకూడదు అని ఆయన చెప్తా ఉన్నాడు. డెఫినెట్గా శ్రీధర్ బాబు చాలా సాత్వికుడు, ఆయన మాట్లాడటంలో చాలా బాగుంది, అది సమర్థించుకోవడం కూడా బాగుంది, మేము మాట్లాడడం మీరు మాట్లాడకండి. కానీ మరి ముఖ్యమంత్రికి సార్ మీరు మాట్లాడకండి అని ఎవరు చెప్పగలగాలి? అది అయ్యే పనైనా? ఇప్పటికైనా ప్రజలు దాన్ని హర్షించరు, దానికి ఫ్యాన్స్ అవ్వరు. సో బూతులు తిట్టడం వల్ల నెగిటివిటీ పెరుగుతుంది తప్పితే పాజిటివిటీ పెరగదు. ఒకసారి ఏదో లాభం జరిగింది కదా దానివల్లనే అనుకుంటే తప్పది. అంతేగాని ఉట్టిగానే ఏది పడితే నోటుకు వచ్చినట్టు అసభ్యకరమైన పదజాలాన్ని వాడటం అనేది సభ్య సమాజం అయితే యాక్సెప్ట్ చేయదు. మరి రాజకీయ నాయకులు ఆలోచించాలి, ఎవరైనా ఆలోచించుకొని హద్దుపద్దులు దాటి అభ్యంతరకరమైన వ్యాఖ్యలు, అసభ్యకరమైన వ్యాఖ్యలు మాట్లాడకుండా చూసుకుంటే బాగుంటుంది. సో అది సమాజానికి మంచిది, రాష్ట్రానికి మంచిది, దేశానికి మంచిది. Thank you very much.